జై మాదిగా,
జై మాదిగా.
బాబు జగ్జీవన్ రాం.
అమర్ హై, అమర్ హై.
నా ముఖ్య సబ్జెక్ట్ ఏంటిదంటే, మన విగ్రహానికి దండ మనము వేసుకుంటలేము. మనం ఈ జాతిలో పుట్టినందుకు, మాదిగ జాతిలో పుట్టినందుకు ఈ రోజు నుంచి మొదలు పెట్టినాము. ప్రతి వారమైనా ప్రతి రోజైనా ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు మన బాబు జగ్జీవన్కి విగ్రహానికి దండ వేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. ప్రతి బస్తీ, ప్రతి డివిజన్, ఈ హైదరాబాద్ తెలంగాణలో ఎవరున్నా కానీ వచ్చి వేయొచ్చు, తప్పేం లేదు. మనము మనం మాదిగా చెప్పుకుంటున్నందుకు మనం ఎంతో గౌరవిస్తున్నాము. అందువలన ఈ రోజు నుంచి మేము అనుకుంటున్నాము, ఫస్ట్ ఖైరతాబాద్ నుంచి మొదలు పెడతాము. అయితే ప్రతిరోజు వేయకున్నా కానీ వారానికి ఒక్కసారి వచ్చి మన మాదిగ సోదరులు వేస్తారనేసి ఆశించి ఈ యొక్క ప్రోగ్రామ్ ని చేపట్టినాం. మనం అందరూ సహకరిస్తారనేసి అందరికీ ధన్యవాదాలు.
ముప్పై ఏళ్ళ మందకృష్ణ మాదిగ గారి పోరాటంలో ఎస్సీ వర్గీకరణ మనం సాధించుకున్నాము. అయితే ఇప్పుడు మహనీయులు లేరు, అంబేద్కర్ గారు లేరు, బాబు జగ్జీవన్ గారు లేరు. వాళ్ళ ఆశయాలతోటి మనం మన మందకృష్ణ మాదిగ గారి పోరాటం వల్ల మనం ఎస్సీ కరిగి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత కొంచెం మన మహనీయులు అయితే ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారు, మన బాబు జగ్జీవన్ గారికి ప్రతి వారం మన ఎస్సీ నుంచి ప్రతి వారము ఒక్కొక్క ఏరియా నుంచి ఎవరైనా కావచ్చు, మన ఎస్సీలు, మన యూత్, యువత అందరూ ఓకే దేవుళ్ళని కొలుచుకోవాలి. మనము అమ్మవారు, వినాయకుడు అని మనము దేవుళ్ళకే టైం ఇస్తున్నాం కానీ మన మహనీయులకు టైం ఇస్తలేము. ఒక్కరోజు ఒక్క సండే ఎవరైనా యువకుడు వచ్చి మన మహనీయులకు అంబేద్కర్ గారికి కానీ బాబు జగ్జీవన్ గారికి కానీ ఒక్క దండేసి నివాళులు అర్పిస్తే వాళ్ళకు కూడా ఆత్మ సాక్షి ఉంటుంది, శాంతిస్తుంది, మనకు కూడా మంచిగా ఉంటుంది, మన సమాజానికి కూడా బాగుంటది అని మన కుర్మ మహేందర్ అన్న గారు, మా కుమార్ అన్న గారు ఈ ఈ ప్రోగ్రామ్ ని డిసైడ్ చేసి దాన్ని మొదటి వారం ఫస్ట్ వారం ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి, ఖైరతాబాద్ డివిజన్ నుంచి కుమారన్న ఆధ్వర్యంలో చేసినాం మేము. సో మీరు కూడా ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి డివిజన్ నుంచి ప్రతి ఆదివారం ఒక్క మన దళిత యువకుడు యువకులు వచ్చి వాళ్ళ గ్యాంగ్ వచ్చి మహనీయులను స్మరించుకుంటే అది మనందరికీ చాలా సంతోషమైన విషయము. ఇంకోటి ప్రభుత్వానికి కూడా చిన్న విన్నపం చేస్తున్నాం మా దళితుల నుంచి, మహనీయుల విగ్రహాలు కొంచెము వాళ్ళ మెయింటెనెన్స్ కూడా కొంచెం క్షీణిస్తుంది. ఇప్పుడు విగ్రహం మేము కొంచెం పట్టుకుంటేనే కొంచెం ఊగుతుంది. కొంచెం దాన్ని మీరు అందరూ కూడా పట్టించుకొని ఈ విగ్రహాలకు మెయింటెనెన్స్ కూడా జయంతిలకు వర్ధంతిలే కాకుండా అప్పుడప్పుడు కొంచెం పట్టించుకోవాలని మా దళిత యువకుల నుంచి జిహెచ్ఎంసీ మేయర్ గారికి, అమరాపాల్ గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, అమరాపాల్ గారికి మేము విన్నపిస్తున్నాము.
మా దళితుల యువకుల నుంచి కొంచెం మా విగ్రహాలు మా మా మహనీయులైన అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ గారికి కొంచెం వాళ్ళకి ఎప్పుడున్నా ఈ వాళ్ళ పరిసరాలకి ఏదైనా నెలకొకసారి మీరు పర్యవేక్షించి వాళ్ళకి కొంచెం వాళ్ళ విగ్రహాలను పట్టించుకోవాలని మా మనవి.
ఈరోజు మన ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు అన్న కుమారన్న మాదిగ పిలుపు మేరకు బాబు జగ్జీవన్ బషీర్బాగ్లో ఉన్న విగ్రహానికి పూలమాల వేయాలని చెబుతూ, అదేవిధంగా ప్రతి వారం మన ఖైరతాబాద్ నియోజకవర్గంలో ప్రతి వారంలో మన మాదిగ బిడ్డ అనే వ్యక్తి, ప్రతి ఒక్క బిడ్డ మాదిగ బిడ్డ రావాల్సిందిగా కోరుకుంటూ వచ్చి, అదేవిధంగా పూలమాలలు బాబు జగ్జీవన్ గారికి పూలమాలలు వేయాలని, మన మాదిగ దండోరా అనేది మన జాతిని మనం నిలబెట్టుకోవాలి, మన జాతిని బిడ్డను మనము ప్రోత్సహించుకోవాలా. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల కాలంలో మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేయడం చాలా సంతోషకరం. అదే మందకృష్ణ మాదిగన్న గారు లేకపోతే మన బతుకులు ఏదో విధంగా అంటే అక్కడ ఇక్కడ ఏదో పరిస్థితిలో ఉండేటోళ్ళం మనము. అదే విధంగా మన మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేయడం వల్ల మన మాదిగ జాతికి వచ్చిన ఫలితాలు వర్గీకరణ సాధించుకున్నాం. సాధించుకున్న ఘనత మన మందకృష్ణ అన్నకు మాదిగ దండోర తరపు నుండి, మాదిగ బస్తీల నుండి అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు కుమారన్న ఒక మంచి నిర్ణయం తీసుకుంటూ ప్రతి ఆదివారం మన బాబు జగ్జీవన్ స్టాచ్యూ కాడ పూలమాలేసి మన మన బస్తీలో ఏమేమి సమస్యలు ఉన్నాయో, మనకు వచ్చే ఫలాలు, దాని గురించి మనం ఒకసారి కూర్చొని మాట్లాడి ఎంతమంది అయితే మన సంఘాలు వివిధ సంఘాలు ఉన్నాయో వాళ్ళు ఏకమయ్యి మన సమస్యలు ఏమో కూర్చొని మాట్లాడి చర్చవలసిందిగా కోరుతున్నాము. జై మాదిగా.
జై మాదిగ, జై మాదిగ.